చేస్తున్నప్పుడు మాత్రం నేను చాలా స్ట్రాంగ్ గా డిసిషన్ తీసుకోవడం జరిగింది గువల బాలరాజుకు బాగా క్లోజ్ అంటారు కేసీఆర్ కేటీఆర్ హరీష్ రావు నాకైతే కేసీఆర్ గారే బాగా ఆయనే బాగా మొత్తం డైరెక్ట్ వారితోనే నాకు పెద్ద ఆయనతోనే నాకు సంబంధాలు పెద్ద ఆయనతో మాట్లాడము బయటకు వచ్చే ముందు కలవడము ఎనీ టైం వారితో కలవడం వారే అవకాశం ఇవ్వడం వారి ఆశీర్వాదం తీసుకోవడమే జరిగింది తప్ప వీళ్ళ వల్ల నాకు ఒరిగింది లేదు నేను వాళ్ళతో సహకారం తీసుకున్నది లేదు వాళ్ళు మంత్రులుగా ఉన్నప్పుడు వాళ్ళ పోర్ట్ఫోలియోస్ ఉపయోగించి సహకారం అందించండి అని పెద్ద పెద్ద సభలు సమావేశాలు ఏర్పాటు చేసి ఎన్నో ప్రతిపాదనలు తీసుకపోయినా పెద్దగా చెవిన పట్టి పెట్టినటువంటి పరిస్థితి లేదు ఆలకించినటువంటి పరిస్థితి అయితే లేదు కావాలంటే చాలా ప్రూఫ్స్ మీకు ఇస్తాయి నేను ఓకే ఇప్పటికీ మీకు కేసీఆర్ గారిపైన గౌరవం ఉన్నది ఉందని అర్థమవుతుంది ఇప్పటికీ ఉంటుంది కదా నాయకుడు తెలంగాణ రాష్ట్ర సాధన ఉద్యమం కానీ లేదంటే మా అటువంటి యువకులను వారు పార్టీ స్థాపించినటువంటి కారణంగా మాటువంటి అవకాశాలు వచ్చినాయి కాబట్టి తప్పకుండా అభిమానమే ఉంటుంది ఇప్పుడు కేసీఆర్ గారు మాట బీఆర్ఎస్ పార్టీలో చెల్లుబాటు అవుతలేదు ఆయనది ఇంకా నడవదు అనే దానికి మీరు ఎంతవరకు అది నిజమంటారు మీరేమంటారు దాని విషయంలో మిమ్మల్ని క్వశ్చన్ ఇష్టం మీరు అంతర్గతంగా మీకు తెలుసు కాబట్టి కాబట్టి నేనేమంటున్నా నాకు కూడా రైట్ ఉంది కదా మీ టీవీ ఛానల్కు మీ స్టూడియోకి వచ్చినంత మాత్రాన నాకు రైట్ లేదా అడగచ్చు పర్లేదు కానీ మీకు అంతర్గతంగా మీకు ఆయనతో పరిచయం ఉంది ఒక సాన్నిహిత్యం ఉంది ఏం జరుగుతుంది అనేది మీకు తెలుసు మేము అవుట్ ఆఫ్ బాక్స్ చూస్తున్నాం కాబట్టి సరే మీరేమంటారు ఏది ఏమైనా మరొకసారి మీ ప్రశ్న ఏందో చెప్పండి సూటిగా సమాధానం చెప్పి ప్రజెంట్ కేసీఆర్ గారి పార్టీ కేసీఆర్ గారు అయినప్పటికీ కూడా నడిచేది మొత్తం కేటీఆర్దే కేసీఆర్ గారి పెద్దరికం ఏం లేదు అనే దానికి మీరు ఏకెంపిస్తారా ఇప్పుడు వాస్తవంగా నేను అనడము మీరు అనడం కాదు కవిత గారు అయితే అంటున్నారు కేటీఆర్ గారిది కూడా నడవట్లేదు కేసీఆర్ గారిని వేరే వాళ్ళు ఇన్ఫ్లుయెన్స్ చేస్తున్నారు మా తప్పుదోవ పట్టిస్తున్నారు అని రకరకాలుగా కవిత రకరకాలుగా వారు కామెంట్ చేస్తూ ఉన్నారు కాబట్టి కేసీఆర్ గారిని నాకు తెలిసి ఎవరు ఇన్ఫ్లుయెన్స్ చేయలేరు కానీ కేసీఆర్ గారిని మాత్రం డిమోరలైజ్ చేయగలిగారు పాపం ఈ వయసులో రెండుసార్లు ముఖ్యమంత్రిగా ఉండి తెలంగాణ రాష్ట్రాన్ని సాధించిన దాంట్లో తన వంత పాత్ర పోషించినప్పటికీ మమ్మల్ని వాళ్ళను కూడా లీడర్లను వాళ్ళను మంత్రులను కూడా చేసిన చరిత్ర కేసీఆర్ గారికి ఉన్నప్పటికీ కేసీఆర్ గారికి ఆ దుస్థితి రావడం వెనక తప్పకుండా వీళ్ళ స్వార్థాలు వీళ్ళ స్వప్రయోజనాలు వీళ్ళ పనికిరాని ఆలోచనల వల్ల కేసీఆర్ గారికి ఆ దుస్థితి వచ్చింది దానికి నేను చింతిస్తున్నా రెండోసారి బీఆర్ఎస్ అధికారంలోకి వచ్చిన తర్వాత కేటీఆర్ తనను ముఖ్యమంత్రి చేయమని కేసీఆర్ పైన ఒత్తిడి చేసిండు అనేది చాలా మంది బహిరంగంగా మాట్లాడన్నారు మీకు బాగా జరిగింది నేను చెప్తా ఉన్నా కదా ఒత్తిడి ఇన్ఫ్లుయెన్స్ చేయలేరు కానీ వీళ్ళైతే కుట్రలు ఉండొచ్చు అనేది మాత్రం అనుకుంటున్నాను స్వార్థం అయితే వాళ్ళకు నిండి నిండుగా ఉన్నది కాబట్టి ఆ ప్రయత్నాలు జరిగి ఉండొచ్చు కానీ కేసీఆర్ గారి పైన ఒత్తిడి ఇన్ఫ్లుయెన్స్ చేసే దమ్ము ధైర్యం మాత్రం కుటుంబ సభ్యులకు కూడా అప్పుడు లేకుండే కొడుకు కదా కొడుకు కాదు కూతురు కాదు అల్లుడు కాదు ఎవరికి లేదు ఎందుకంటే వారికి ఒక ఒక కొడుకు కాదంటారా వారసుడు వారసుడు నిజంగా కుటుంబము లేదంటే తాతము తాతల ఆస్తులకు కొడుకు వారసుడు అయితాడేమో రాజకీయ పార్టీకి రాజకీయ పార్టీకి నాయకులే వారసులు అవుతారు ఎవరైతే నాయకులు ఉంటారో వాళ్ళు వారసులు అయితే ఇదే ఈట రాజేందర్ జెండాలో మాకు హక్కుందన్నాడు నేను కూడా నేను కూడా అదే అంట అక్కడ ఉంటే అదే అనేవాని కానీ ఉండలేరు కదా అందరు కదా కదా ఉండనిస్తలేరు అక్కడ ప్రజాస్వామ్యం లోపించింది కాబట్టి దుస్థితి ఏర్పడ్డది ఇప్పుడు ప్రజల కోసం నిజంగా మహనీయుడు క్రీస్తు శేషులు ప్రొఫెసర్ జయశంకర్ సార్ వారు టిఆర్ఎస్ పార్టీకి సిద్ధాంతకర్త రైట్ వారు నిజంగా వారి ఆత్మ క్షోభిస్తుండొచ్చు నాకు తెలిసి వారు ఆశించింది వేరు జరుగుతున్నది వేరు అంతేందుకు కవిత గారు కూడా అన్నారు తెలంగాణ వచ్చింది భౌగోళిక తెలంగాణనే వచ్చింది తప్ప సామాజిక తెలంగాణ రాలేదు రోజులు అధికారంలో ఉన్నప్పుడు ఇవన్నీ ఎందుకు అంటారు ఎవరికి అనిపించలేదు ఎవరికైనా అందరికీ అనిపించినాయి ఎందుకు అనిపించలేదు కదా అదే అంటున్నా మాట్లాడే సందర్భం వచ్చినప్పుడు మాట్లాడతారు నేను నా నిజం అయితే మాత్రం ఉండి మాట్లాడడం నాకు సాధ్యం కాదు బయటకు వచ్చి అయితే మాట్లాడతాను ఇక పక్కల బల్లంలాగా తయారవ్వడము నాకు ఎవరన్నా ఉంటే కూడా అట్లా ఇష్టం ఉండదు నిజంగా మీరు నా గురించి క్రిటిసైజ్ చేయాలంటే సపోజ్ నాతో పాటు కలిసి పనిచేస్తుంటే నా నుంచి విడిపోతున్నా అని చెప్పి నా గురించి క్రిటిసైజ్ చేయండి అర్థం అర్థం ఉంటది కానీ నాతో పాటు ఉండి నాతో మంచినే మాట్లాడుతూ నాతో కలిసిమెలిసి ఉంటూ నేను బయటకు వెళ్ళగానే మీరు ఇంకొకరితో ఇంకో మాట మాట్లాడితే మీకు విలువ ఉండదు నాకు కూడా బాగుండదు అది ఇక్కడ జెండాలో మాది కూడా హక్కు ఉంది జెండా రూపకర్తల మేము కూడా అని ఈటెల రాజేందర్ ఎస్ ఆయనను మంత్రి వర్గం నుంచి టర్మినేట్ చేయడం జరిగింది ఆ టైంలో కేసీఆర్ గారు తీసుకున్న డెసిషన్ ఏమంటారు కావాలా వాళ్ళకు స్వార్థమా అప్పటి కూడా కొడుకు అని అనుకోకపోవచ్చు కొడుకు అభద్రతా భావానికి గురయ్యి తండ్రిని కొంత వేరే రకంగా చెప్పి ఇన్ఫ్లుయెన్స్ ఇన్ఫ్లుయెన్స్ కాదు చెప్పి ఉండవచ్చు ఇండైరెక్ట్ గా ఈ మనకే మన ప్రభుత్వానికి మీకే కొంత ఎస్సర్ తీస్తున్నారు అని అట్లా మాట్లాడి ఉండవచ్చు మీరు అన్నట్టు ఇన్సెక్యూరిటీ ఫీల్ అయ్యి పంపించడం జరిగింది ఇప్పుడు ఏమైంది పాపం ఒక్కోసారి మనుషులకి అదృష్టం ఎట్లా ఉంటే తంతే గాళ్ల బుట్టలు పడ్డట్టు ఉంటుంది ఆ పార్టీలో ఏమన్నా మంత్రి పదవి ఉండేది నేమ్ సై గౌరవం కనిపించేది నిజమైన స్వాతంత్రం అయితే ఈటల రాజేందర్ గారికి వచ్చేది కాదు ఏ మంత్రికైనా ఎవరికైనా అట్లనే ఉంటుంది కదా సాధారణంగానే రీజనల్ పార్టీలకు ఉన్నటువంటి నేపథ్యమే క్వాలిటీయే అది కానీ దాంట్లో మరీ ముఖ్యంగా టీఆర్ఎస్ పార్టీ బీఆర్ఎస్ పార్టీలో ఇంకా కొంచెం ఎక్కువ ఉన్నది హరీష్ రావు గతంలోనే అంటే రెండు వేల తొమ్మిది కానీ ఆ పద్నాలుగులో కానీ గజ్వెల్లో కేసీఆర్ని కేసీఆర్ ని ఉడగొట్టాలనుకున్నాడంట అప్పుడున్నటువంటి ఒంటేరి ప్రతాప్ రెడ్డి కూడా డబ్బులు ఖర్చు పెట్టిందంట కవిత గారు అంటున్నటువంటి మాట మీరు అడుగుతున్న ప్రశ్న కానీ మాకు తెలిసినంత వరకు అయితే అట్లా జరిగిందని అయితే అనుకోము ఒంటేరి ప్రతాప్ రెడ్డికి దగ్గరగా సమీపంగా వచ్చిండి కేసీఆర్కి ఉండొచ్చు మళ్ళా జరిగి ఉండొచ్చు మనకేం తెలుసు అది ఎందుకంటే వారి ఆస్పిరేషన్స్ ఏమున్నాయో నాకు తెలిసినంత వరకు అయితే ఆ కే హరీష్ రావు గారు అప్పుడైనా ఇప్పుడైనా కేసీఆర్ గారు ఉన్నంత వరకు అయితే అట్లా చేస్తాడని మాత్రం నేను అనుకోవడం లేదు మళ్ళీ చేస్తే ఆయన కర్మ మూడు నెలల కిందట హరీష్ రావు ఒక సంచలన స్టేట్మెంట్ ఇచ్చిందనుకోవాలి కేటీఆర్ ఒకవేళ పార్టీ అధ్యక్షుడు అయితే నేను ఒక సైనికుడిగా పనిచేస్తా కేటీఆర్ కింద అని చెప్పి మాట్లాడు కేటీఆర్ హరీష్ రావు ఇద్దరు మాట్లాడుకున్నారా మ్యాచ్ ఫిక్సింగ్ మ్యాచ్ ఫిక్సింగ్ కాదు ఏకాభిప్రాయానికి రావచ్చు లేకుంటే అంటే ఈయన అధ్యక్షుడై ముఖ్యమంత్రి అయినా పర్లేదంటారా హరీష్ రావుకి పర్లేదు కాకుంటే ఇంకా బ్రష్ పట్టిపోతుంది ఎవరో ఒక కంక్లూజన్ కి అయితే రావాలి వాళ్ళు ఇప్పటికే కాంప్రమైజ్ జరిగిందంటారు అయితే కాంప్రమైజ్ కాకపోతే ఇంకా దుర్భరమైనటువంటి పరిస్థితి ఉంటుంది వాళ్ళకి ఆ పరిస్థితిని పసిగట్టే కొంత బయట కలిసినట్టుగా ప్రయత్నం చేస్తూ చూపిస్తున్నట్టు ప్రయత్నం కనిపిస్తుంది తప్ప నాకు తెలిసి ఎవరంతా ఈజీగా డైజెస్ట్ చేసుకోరు ఎందుకంటే ఆయన కూడా లీడర్గానే ఉన్నాడు ఈయన అదే ఆస్పిరేషన్తో ఉన్నాడు రకరకాలుగా ఉంటాయి కవిత కూడా అందుకే డైజెస్ట్ చేసుకోలేదు అంతే కదా ఆమెకు అదే ఆస్పిరేషన్ ఉంది మొత్తంగా వాళ్ళ వరకు ఆస్పిరేషన్ స్ట్రాంగ్ ఉంటాయి వాళ్ళ వరకు ఎవరికైనా ఆస్పిరేషన్స్ ఉన్నా బయట పెట్టుకున్నా ఎవరిని ఏం చేసుకోరు కానీ మిగతా వాళ్ళు కలలో ఊహించుకున్నట్టు వాళ్ళ కలబడ్డా ఖచ్చితంగా తగిన రీతిలో నిర్ణయాలు తీసుకుంటారు కవిత డైజెస్ట్ చేసుకోలేకపోయి ఆమె బయటకు వచ్చే విధంగా మాట్లాడింది ఆమెకు అర్థమైపోయింది సీన్ మొత్తం అంతే అంటారా ఏ తప్పకుండా అంతే జరిగిండొచ్చు అని అనుకుంటున్నాను మీరు పార్టీ చేంజ్ చేయాలనుకున్నప్పుడు పార్టీ మారాలనుకున్నప్పుడు ఎందుకు మీకు భారతీయ జనతా పార్టీ ఒక్కటే కనబడ్డది కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంది కదా కాంగ్రెస్ పార్టీని ఒక పార్టీ లాగా చూస్తామా ఎప్పటికీ కూడా కాంగ్రెస్ పార్టీని ఒక పార్టీ లాగా చూసే లేదు కాంగ్రెస్ పార్టీని ఎందుకు పార్టీ విధానాలు ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ ఎక్కువ కాలం దేశాన్ని రాష్ట్రాన్ని వాళ్ళే పాలించారు వాళ్ళు అధికారంలో ఉన్నటువంటి ప్రతి సందర్భంలో కూడా అల్లర్లు మత కల్లోలాలు రకరకాల ఇబ్బందులు రకరకాల ఏమంటారు వ్యత్యాసాలు కనిపించినాయి ఇప్పుడు వాళ్ళు లేరు వారు లేనటువంటి ఈ సందర్భంలో మోడీ గారి నాయకత్వంలో భారతీయ జనతా పార్టీ దేశాన్ని ఏలుతున్నటువంటి ఈ సందర్భంలో ఒక్క మత కల్లోలం కూడా జరగడం లేదు ఎక్కడ అవంచనీయ సంఘటనలు జరగడం లేదు పూర్తి స్థాయిలో శాంతి భద్రతలను నియంత్రణలో బట్టి దేశాన్ని ఏలడమే కాదు దేశ ఖ్యాతిని ప్రపంచానికి చాటి చెప్తా ఉన్నారు అప్పుడు కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు ఎక్కడ చూసినా కర్ఫ్యూలు లేదంటే రకరకాల పోరాటాలు రకరకాల ఉద్యమాలు పేరుకు మాత్రమే గరీబీ అటావు అనే స్లోగన్ తీసుకొచ్చి గరీబీలను ఓటేసే యంత్రంగా మార్చుకొని కపట ప్రేమలు ప్రదర్శించి ఇప్పటికి కూడా వాళ్ళు వినిపించేటువంటి ప్రయత్నం చేస్తారు కానీ ఏ రోజు కూడా పూర్తి స్థాయి మార్పును సాధించేటువంటి ప్రయత్నం అయితే కాంగ్రెస్ పార్టీ చేయలేదు చేయబోదు ఒకవేళ మీరు ఎమ్మెల్యే అయి ఉంటే ఒకవేళ ఎమ్మెల్యేగా మీరు గెలిచి ఉంటే ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అయ్యే సందర్భం ఉంటుండే కదా ఒప్పుకుంటారు ఎట్టి పరిస్థితుల్లో కూడా ఎమ్మెల్యే అయినా చేరను అదే ఈ రోజు అందుకే కొన్ని ఏం జరిగినా మనం మంచికి ఇంతకు ముందు వేరే హిట్ టీవీ యాప్ ఇందులో షార్ట్ న్యూస్ లైవ్ న్యూస్ ఎంటర్టైన్మెంట్ షోస్ మూవీస్ డిజిటల్ మ్యాగ్జైన్స్ తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు ఇంకెందుకు ఆలస్యం వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ప్లీజ్ డౌన్లోడ్ హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి హిట్ టీవీ యాప్ డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి ఆశీర్వదించండి ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి అమెరికా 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన సౌర్య కన్సల్టెన్సీ యూ లో వన్ ఇయర్ మాస్టర్స్ వన్ ఇయర్ మాస్టర్స్ టూ ఇయర్స్ వర్క్ పర్మిట్ అప్ టు ఇయర్స్ కాంటాక్ట్ సౌర కన్సల్టెన్సీ ఫైవ్ వన్